ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు అలాగే అక్క చెల్లెళ్ళు, గురువుగారు ధనం రావడం లేదు, మాకు ధన ప్రాప్తి కలగాలి, ధనాకర్షణ కలగాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిరంగా ఉండాలి, మేము మీరు చెప్తున్న ఉపాయాల్లో కొన్ని చేస్తున్నాము, ఏదో తెలియదు, ఒక్కొక్కసారి మాకు పనులు అవుతున్నాయి, ఒక్కొక్కసారి పనులు అవడం లేదు, మాకు ధనం అనేది ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, ఖర్చు లేకుండా ఏం చెయ్యాలి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మనకి పెద్దలు, ఋషులు, అలాగే తంత్ర జ్యోతిష్యంలోనూ జ్యోతిష్యంలో కూడా లక్ష్మీదేవిని మన ఇంటి దగ్గర మనతో పాటు ఎప్పుడూ కూడా కలకాలం ఉండే విధంగా కొన్ని పనులు చేయటం వల్ల, చిన్న చిన్న పనులు చేయటం వల్ల అమ్మవారు మనతోనే ఉంటుంది, మనకి ఎప్పుడూ కూడా లక్ష్మి స్థిరంగా ఉంటుందని శాస్త్రం చెప్పడం జరిగింది. అవేమిటో తెలుసుకుందాం. ఈ ఉపాయం మీకు ఒక 5 చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది ఎవరికైనా చెప్పవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మనం కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం ఇంట్లో, అంటే పూజల్లో కావచ్చు, నిత్యం చేసే ఆరాధనలో కూడా కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం. అలాగే యజమాని కొన్ని చేయవలసినవి ఉంటాయి. డబ్బు సంపాదించేవారు అంటే భర్త, భార్య, వారు చేయలేని పక్షంలో ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియచేస్తాను. మనలో సహజంగా అందరిలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమయంలో ధనానికి సంబంధించి అనేక సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. అందరికీ ఉంటాయి, ఒక్కరని కాదు, అందరికీ ఉంటాయి. ధన సమస్యల వలన మనం శారీరకంగా, మానసికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం, ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ధనప్రాప్తి, ధనాకర్షణ, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండడానికి చాలా తేలికైన ఈ ఉపాయాలు ప్రయత్నించేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారి ఇంట్లో సమస్యలు అనేవి చాలా వరకు తక్కువ వస్తాయి. వచ్చినా వాటి నుంచి బయటపడతారు. కంపల్సరీగా తులసి మొక్క ఇంట్లో ఉండాలి. అది అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, లక్ష్మీ స్వరూపం. అలాగే సంతానం కలగాలన్నా, యోగ్యత కలగాలన్నా తులసి మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఆరాధిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మన ఇంట్లో తులసి మొక్కకి ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో, ఎవరైతే డబ్బులు సంపాదిస్తూ ఉంటారో వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకి కొంచెం నీరుని సమర్పించండి, నీరు పోయండి.
చాలామందికి టైం ఉండదు, ఎందుకంటే వారు బిజీగా ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక చెక్ చేసుకోండి. కొన్ని రోజులు స్నానం చేసిన తర్వాత మీరు చక్కగా కొంచెం నీళ్లు పోసి నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఇంటి యజమాని, ధనాన్ని సంపాదించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు ప్రయత్నించేయండి. వారికి ఖచ్చితంగా ఖచ్చితంగా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు ఉదయం ఈ పని చేస్తే ఎవరైతే యజమాని ఉన్నారో ఆ ఇంట్లో ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి రాకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పటికి చేస్తున్నామండి, రావడం లేదండి అనేవారు చాలామంది ఉంటారు. అది ఎందుకు జరుగుతుందో కూడా అది కూడా తెలియజేస్తాను. అలాగే మీరు పనికి వెళ్ళిపోయారు, మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో కుటుంబ సభ్యులు, మనం రాత్రి తిన్న భోజనం చేసిన సామాన్లు కానీ, అలాగే మనం పడుకున్న మంచం మీద దుప్పట్లు కానీ అలా వదిలేసి ఉన్నా కలిసి రాదు. అంటే మనం నిద్రలేచిన తర్వాత కంపల్సరిగా మంచం మీద ఉన్న దుప్పట్లు దిళ్ళు సర్దుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. లేకపోతే నకారాత్మక శక్తి ప్రవేశించి ఇబ్బంది పెడుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే రెండో చెప్తాను, ప్రతిరోజు మీ పూజా గదిలో సాంబ్రాణి ధూపం కానీ లేదా ధూప్ స్టిక్ అయినా సరే మీరు కంపల్సరిగా ధూపాన్ని వేస్తూ ఉండండి. అలాగే దీపాన్ని కూడా ప్రతిరోజు మీకు ఆవు నెయ్యితో వీలైతే ఆవు నెయ్యితో, కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా మీ ఇంట్లో మీ పూజా గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ దీపం అనేది పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ దీపం పెట్టే కుందులు స్టీల్వి కాకుండా ఉండాలి, ఇనపవి కాకుండా ఉండాలి. మట్టి ప్రమిదైనా పర్వాలేదు, మామూలుగా వెండి ప్రమిదలు, అలాగే కాపరి ఉంటాయి, పంచలోహాలు ఉంటాయి, ఇత్తడివి కూడా ఉంటాయి. ఏమీ లేకపోతే ఇలాంటి మట్టి ప్రమిదలు అయినా సరే మీరు కంపల్సరీగా దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇది కంపల్సరీగా గుర్తుంచుకోండి. అలాగే ప్రతి సోమవారం, మీకు రోజు వీలు కాదు అనుకునేవారు సోమవారం, శుక్రవారం ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. వారంలో మాకు ప్రతిరోజు వీలు కాదండి మాకు అనేవారు ఈ 3 రోజులైనా ప్రయత్నపూర్వకంగా దీపాన్ని వెలిగించండి. అలాగే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో మీరు సాంబ్రాణి ధూపాన్ని వేయడానికి ప్రయత్నం చేయండి. అంటే అన్ని గదులు ఒక పూజా గదిలో వేసి అన్ని గదులు తీసుకెళ్ళి తిప్పండి, మొత్తం అన్ని గదుల్లో పొగను చూపించండి. మీ ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉన్నా, ఇంటి మీద, మీ ఇంటి మీద చెడు దృష్టి ఉన్న దానివల్ల కలిగే నష్టాల నుంచి మీరు రక్షణ పొందుతారు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. మీకు రాత్రిపూట నిద్రపోతున్నప్పుడు భయం అంటే మామూలుగా నిద్రపోతుంటేనే భయం అనిపిస్తుంది, బెడ్రూమ్లో ఉన్న భయం అనిపిస్తుంది, లేదంటే ఏదో మనసుకి ఆందోళన ఎక్కువగా కలుగుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే గదిలో ఇలా ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఏదైతే మీరు పడుకుంటారో అక్కడ ఒక ఒత్తి వేసైనా రెండు ఒత్తులైనా పర్వాలేదు. మామూలుగా కర్పూరం ల్యాంప్ పెట్టుకుంటూ ఉంటే మంచిది. లేని పక్షంలో ఇలా ఆవు నేతితో అయినా సరే దీపాన్ని వెలిగించి పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే మీరు భయపడుతున్నారో, మీకు ఏదైనా జరుగుతుందని భయపడుతున్నారో అలాంటిది జరగకుండా ఉంటుంది. ఇది ప్రతిరోజు చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మీ మీద మీకు అంటే పూర్వ భయాలు కావచ్చు, మానసిక ఆందోళనలు తగ్గుతాయి. ఆవు నెయ్యిలో ఆ శక్తి ఉంటుంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. ప్రతి శుక్రవారం మీరు మిగతా రోజుల్లో నూనెతో వెలిగించిన ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి మీకు ఏదైనా సరే మీరు అమ్మవారి ముందు వెలిగించి, మీ ఇష్టదైవం ముందైనా వెలిగించవచ్చు, అమ్మవారి ముందైనా వెలిగించవచ్చు. వెలిగించి మీ కోరిక నివేదన చేయండి. అలాగే శుక్రవారం నాడు మర్చిపోకుండా ధూపాన్ని, సాంబ్రాణి ధూపాన్ని మీరు డబ్బులు పెట్టుకునే బీరువాలో కావచ్చు, డబ్బులు డబ్బా కావచ్చు, నగలు పెట్టి డబ్బా కావచ్చు, వీటికి ఆ ప్రదేశంలో ఎక్కడైతే బీరువా ఉంటుందో ఆ ప్రదేశంలో సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ధూప్ స్టిక్స్తో కాదు, సాంబ్రాణి వేసి చూపించండి. దీనివల్ల ఏమవుద్దంటే ఈ విధంగా మరి ప్రతి శుక్రవారం చేశారనుకోండి, మీకు ధనానికి ఎటువంటి దిష్టి దోషం కానీ చెడు దృష్టి కానీ అనేది తగలదు. మనం ఆభరణాలు వేసుకుంటూ ఉంటాం. ఆభరణాలు వేసుకున్నప్పుడు సహజంగా మనం ఏం చేస్తామంటే డిస్ప్లే ఉంటుంది, అంటే మనం ఎక్కువగా చూపిస్తూ ఉంటాం. దానివల్ల ఒక్కొక్కసారి మనకి కనుదిష్టి తగులుతుంది. చాలామంది తెలియదు, వేసుకునే బట్టల వల్ల, వేసుకునే ఆభరణాల వల్ల కూడా దిష్టి తగులుతుంది అనేది చాలామందికి తెలియదు. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. లక్ష్మీదేవి నిలబడడానికి ఇంకొక అద్భుతమైన ఉపాయం చెప్తాను. మీరు ఎవరైనా సరే ధనాకర్షణ కోసం ప్రతిరోజు సాయంత్రం ఇంటి యజమాని, భర్త లేదా భార్య ఇద్దరిలో ఎవరైనా సరే ఆవు నేతితో దీపం వెలిగించి దానిలో ఒక 4 యాలకులు వేయండి. దీపం లోపల 4 యాలకులు, 4 యాలకులు వేయండి. కొంచెం కాస్ట్లీనే, ఇది 50 రూపాయలు, 10 గ్రాములు 50 రూపాయలు. యాలకులు కొంచెం కాస్ట్లీనే ఉంటాయి. ఇలా ఆవు నెయ్యితో దీపం వెలిగించి ప్రతి శుక్రవారం లేదంటే ప్రతిరోజు, అంటే కాస్త డబ్బులు ఉంటే చేసుకోవచ్చు, లేదంటే శుక్రవారం అయినా సరే కంపల్సరీగా మీరు దీపం వెలిగించండి. ఆ దీపాన్ని మీరు వెలిగించిన తర్వాత మీ దేవుడి దగ్గర పెట్టి ఉంచాలి. మీరు ఈ దీపాన్ని మామూలుగా కూడా మీరు వెలిగించి దేవుడి దగ్గర, అంటే దేవుడి దగ్గర పెట్టకముందు కూడా వెలిగించి మీరు ఇంటి మొత్తానికి చూపించి తర్వాత మీ దేవుడి దగ్గర కూడా పెట్టవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, మీ ఇంటికి ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. మీరు బిజినెస్ చేసేవారు, వ్యాపారం చేసేవారు ఎవరైనా సరే, షాప్స్ కావచ్చు, చిన్న షాప్ అయినా తోపుడు బండి అయినా పర్వాలేదు, వారైనా సరే ప్రతిరోజు సాయంత్రం ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ చిన్న ఉపాయాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ధనలాభం కలుగుతుంది. అలాగే ధనానికి లోటు ఏదైతే ఉందో అది కూడా ఉండదు. మీకు అనుమానం రావచ్చు, గురువుగారు ఇవన్నీ ఇందుట్లో ఏదో ఒకటి చేసిన సరిపోతుందా లేదా నాలుగు చేయాలా అనుమానం ఉంటుంది. మీరు ఏది వీలైతే అది చేయండి. ఎందుకంటే కొన్ని పదార్థాలు కొంచెం ఖరీదుగా ఉంటాయి. మాకు ఆవు నెయ్యి లేదు గురువుగారు, మరి యాలకులు మామూలు కొబ్బరి నూనెలోనూ లేకపోతే నువ్వుల నూనెలో వేయవచ్చా అంటే వేయమాకండి. ఈ ఉపాయానికి కంపల్సరిగా ఆవు నెయ్యి మాత్రమే వినియోగించండి. అలా మీకు రోజు కుదరకపోతే ప్రతి శుక్రవారాన్నైనా ప్రయత్నించేయండి. అమ్మవారిని ఆకర్షించడం కుదురుతుంది. అలాగే మీకు సూర్యశక్తి పెరుగుతుంది, మీ పనుల్లో విజయం చేకూరుతుంది, అలాగే శుక్రబలం పెరుగుతుంది, అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీరు ఏది చేసినా నమ్మకంతో, విశ్వాసంతో, పరిపూర్ణమైన నమ్మకం మీ మీద మీరు పెట్టుకు చేయండి. ఖచ్చితంగా ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఓకే మిత్రులారా, ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు మీకు ముందు ముందు మరిన్ని ఉపాయాలు తెలియచేస్తాను. ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ పదార్థానికి ఉన్న శక్తి మన మానసిక శక్తి తోడైనప్పుడు ఆ అందులో ఉన్న ఏదైతే శక్తి ఉందో, దేవశక్తి ఉందో, అది మనకి సహకరిస్తుంది. దానివల్ల మనం కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.